హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? గంటావారిగూడెం మన గంగానమ్మ జాతరలో భాగంగా 9వ రోజు మహిళలందరికీ, చిన్నపిల్లలకు, పెద్దవాళ్లకు ఎవరైనా సరే పాల్గొనేలా ముగ్గుల పోటీ పెట్టారు. ఈ ముగ్గుల పోటీలో first prize 20,000, second prize 15,000, third prize 10,000, fourth prize 4,000, fifth prize 2,000. ఇంకా ఈ ముగ్గుల విషయానికి వస్తే ఎవరికి వారు rangoli designs అదరకొట్టేశారండి. వీధి వీధంతా రంగుల ముగ్గులతో లైటింగ్ వెలుగులలో కలకలలాడింది. ప్రైజెస్ అనౌన్స్ చేశాక పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా డిసప్పాయింట్ అవ్వకూడదని అందరికీ నీటి బిందెలను గిఫ్ట్గా ఇచ్చారు. ఈ పోటీలో 80 మంది మహిళలు పాల్గొన్నారు. 5గురికి ప్రైజ్ మనీ వచ్చింది. మిగిలిన వారికి కూడా ప్రైజ్ కింద బిందెలను ఇచ్చారు. అందరూ కూడా ఎంతో సంతోషంతో ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. అమ్మవారి బొమ్మలను కూడా, గంగానమ్మ తల్లిని కూడా చాలా బాగా వేశారు అందరూ. ఎవరికి వారి ముగ్గుల్ని చాలా అందంగా అలా తీర్చిదిద్దినట్టుగా చాలా అందంగా వేశారు. ప్రైజులు తీసుకొని గంగానమ్మ ఆశీస్సులతో ఈ కార్యం ముగించారు.
కాశీ విశ్వనాథుడని నేనంటే, కాశీ విశ్వనాథుడని నేనంటే, కాటి కాపరి అని నిన్నంటారు, కాటిలో పడ్డవని నిన్నంటారు. శివయ్య శివయ్య ఏమిటి నీ మాయ, శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడే కాదంటారు, శివశరణే దేవుడంటారు.